Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మేము తిరుపతికి వెళ్ళొచ్చాం కదా, వాటి గురించి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము దిగిన ఫోటోలన్నీ మెమొరీస్గా ఉంటాయని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మేము చాలా రకాల టెంపుల్స్కి వెళ్ళాము. ఫస్ట్ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సేవ, సేవ కోసమని మేము వెళ్ళాము. సేవ కంప్లీట్ అయిన తర్వాత ప్రతిరోజు ఒక్కొక్క చోటికి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. ఇస్కాన్ టెంపుల్ ఒకటి, పాప వినాశనం టెంపుల్ ఒకటి, పద్మావతి అమ్మవారి టెంపుల్ ఒకటి, హనుమంతుడి పుట్టిన ప్లేస్ జపాలి ఒకటి. ఈ విధంగా చాలా టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ రోజు కొన్ని కొన్ని చూసుకొని వచ్చాము. అలిపిరి మెట్లయితే ఎక్కేసి ఎక్కేసిన తర్వాత పుష్కరిణిలో స్నానం చేసి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. అక్కడ ఉండే గోశాలలోకి వెళ్ళి ఏనుగు ఆశీర్వాదం తీసుకున్నాము. గోవుల ఆశీర్వాదం కూడా తీసుకొని వాటికి కొంచెం దాన ఆ విధంగా పెట్టేశాము. ఈ సేవా సదన్లో చాలా చక్కటి అంటే అందరికీ సంబంధించి ఉండడానికి అవైలబుల్గా ఉండేటట్టుగా ఉంది. ఎవరైనా అడ్జస్ట్ చేసుకొని ఉండే విధంగా, అంటే సింగిల్ సింగిల్ రూమ్స్ కాకున్నా కూడా పెద్ద పెద్ద హాల్స్ అయినా ఎవరిది వాళ్ళకు సపరేట్ బెడ్డు, పిల్లో ఆ విధంగా ఉంటాయి కాబట్టి ఏ విధమైన టెన్షన్ ఉండదు. సేవకు వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా హ్యాపీగా ఉండగలుగుతారు. మళ్ళీ దూరం ఉన్నట్టయితే మనకు ప్రతిసారి ఆటోకి వెళ్ళడం, ఆటోకి రావడం అట్లా ఉంటుంది కదా. అలా కాకుండా మాడ వీధులకు చాలా దగ్గరగా ఉండడం వల్ల మనం నడుచుకుంటూ ఎన్నిసార్లు అయినా వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. మనం సేవ తర్వాత ఈవినింగ్ టైంలో మనం మాడవీధుల్లోకి వెళ్ళి ఒకసారి చూద్దామని అనుకున్నా కూడా మనకు మనకు వాకబుల్ డిస్టెన్సే ఉంది కాబట్టి చాలా ఈజీగా వెళ్ళి అక్కడ ఉన్న మాడవీధుల్లో దర్శనం చేసుకోవటం కానీ, అక్కడ గోవిందరాజుల టెంపుల్ దర్శనం చేసుకోవటం కానీ, సారీ గోవిందరాజుల టెంపుల్ కాదు, వరాహస్వామి టెంపుల్. ఫస్ట్ ఎవరైనా తిరుమల తిరుపతికి వచ్చిన వాళ్ళు ఫస్ట్ వరాహస్వామి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాతనే శ్రీనివాసుని దర్శనం ఖచ్చితంగా చేసుకోవాలంట. అందుకని అందరూ వరా స్వామిది దర్శనం తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటారు. చూడండి, ఇది వచ్చేసి అరుణాచలం టెంపుల్. ఇక్కడ టెంపుల్లో ఏ విధంగా ఉంది వాటన్నింటినీ ఈ విధంగా చేసి రెడీ చేసి పెట్టారు. మనకు టెంపుల్ ఏ విధంగా ఉందనేది ఈ ఫోటో చూసినట్టయితే మనకు మొత్తం తెలిసిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరము కలిసి ఇది జపాలి టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చినట్టయితే ఈ విధంగా ఉంటుంది. మనము వెనకాల సైడ్ చంద్రం కలర్ పెట్టిన ఆంజనేయ స్వామి ఫోటో విగ్రహం కనబడుతుంది కదా, అదే ఆంజనేయ స్వామి పుట్టిన ప్లేస్ అంట. చాలా ప్రసిద్ధి టెంపుల్. చాలామంది తిరుపతికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ టెంపుల్ని దర్శించుకొని వెళ్తారు. కొలను కూడా ఉంది ఇక్కడ. కొలనులో కొంచెం కాళ్ళు కడుక్కొని కొన్ని వాటర్ నెత్తి మీద చల్లుకొని టెంపుల్ దర్శనానికి వెళ్ళేటప్పుడు తమలపాకుల దండలు కానీ, అదేవిధంగా కొబ్బరికాయలు కానీ, ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది తీసుకొని అక్కడ సమర్పించుకొని లోపలికి వెళ్ళిపోతుంటారు. ఇంకా ఇవి కాకుండా పాప వినాశనం టెంపుల్కి వెళ్ళాం మేము. అదేవిధంగా కపిలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాము. ఈ విధంగా అయినవన్నీ మాతో అయినవన్నీ కొన్ని కొన్ని టెంపుల్స్కి దర్శనం చేసుకుంటూ మళ్ళీ సేవలో పాల్గొన్నాము. ఈ సేవలో పాల్గొనడం ఎంతో హ్యాపీగా ఉంది. ఎందుకంటే జీవితంలో మనం ఒకసారైనా ఈ శ్రీవారి సేవకు అటెండ్ కావాలి. మనకు ఎప్పుడైతే అదృష్టం కలిసి వస్తుందో అప్పుడే వెళ్ళిపోవాలి. ఎందుకంటే తర్వాత అంటే మనం ఎప్పుడూ ఒకే రకంగా ఉండం కదా. అందుకని చెప్పి మనకు అదృష్టం ఉన్నప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి. ఈ సేవ చేయటం అయితే ఎంతో హ్యాపీగా ఉంది. చూడండి, మూడు గోపురాలు కనబడుతున్నాయి కదా. ముందు ముందర కనబడే గోపురం మాత్రమే అందరికీ కనబడుతుంది. వెనకాల మధ్యలో ఉంది వెండి గోపురము, దాని వెనకాల ఉంది బంగారు గోపురము. మన వెంకటేశ్వర స్వామి వచ్చేసి వెనక గోపురంలో ఉంటాడు. మేమైతే ఈ విధంగా సేవా శారీస్ కట్టేసుకొని రోజు వెంకటేశ్వర స్వామి విగ్రహం బయట అక్కడ ఉంది కాబట్టి దానికి నమస్కారం చేసుకొని మేము సేవలో స్టార్ట్ అయ్యే వాళ్ళం మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి. ఇది వచ్చేసి టెంపుల్ సైడ్లో వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, చాలా బాగా కనబడుతుంది. ఇది ఫ్రంట్లో గోపురం ఈ విధంగా ఉంటుంది. దీని వెనకాల ఇంకా రెండు గోపురాలు ఉంటాయి, కానీ ముందు నుంచి చూస్తే కనబడదు. మనకు మాడవీధుల్లోకి వెళ్ళి బ్యాక్ సైడ్ నుంచి చూసినట్టయితే మిగిలిన గోపురాలన్నీ మనకు కనబడతాయి. ఇది వచ్చేసి మనకు సేవా సదన్ ముందర ఈ విధంగా ఉంటుంది. టోటల్గా గ్రీనరీగా ఉంటుంది. మనం ఎంతసేపు నిలబడ్డా ఆడ కూర్చున్న టెంపుల్స్లో మొత్తం ముందర చెట్లు ఉంటాయి కాబట్టి అక్కడ చాలామంది కూర్చునే వాళ్ళు కూర్చొని కొంచెం సేపు రిలాక్స్ అవుతుంటారు. ఈ విధంగా ప్రతిరోజు మా సేవ కొనసాగింది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. చూడండి, లాస్ట్లో మేము ట్రైన్ స్టేషన్కి వెళ్ళేసి ట్రైన్లో ఇంటికి వెళ్ళిపోయాము. Thanks for watching.